ంగుల జెండా పట్టి సింగములే కదిలినాడు ఒకరు కాంగ్రెస్ సూర్యుడు మన రేవంత నిగ్గదీసి అడిగే మునగాడు విడు భూమినవుతాడు వడంగల్ శాసనసభ నియోజకవర్గ అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభోత్సవాన్ని ఏర్పాటు చేసి ఈ కార్యక్రమంలో మీ వాడు మీ కుటుంబ సభ్యుడు మీరు అండగా నిలబడి ఆశీర్వదించి వడంగల్ శాసనసభ్యుడినే కాదు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిని చేసి ఈనాడు ప్రజా పాలనను అందించడానికి అండగా నిలబడి ఈరోజు ఈ ప్రాంతంలో డెబ్బై సంవత్సరాలుగా సమస్యలు పరిష్కారం కాకపోను డెబ్బై సంవత్సరాల నుంచి ప్రజలు ఎదురు చూసిన రోజులను గుర్తు చేసుకొని వాటన్నిటిని పరిష్కరించడానికి నాతో పాటు ఉమ్మడి మహబూబ్ నగర్ ఇన్ఛార్జ్ మంత్రివర్యులు దామోదర్ రాజ నరసింహ గారిని మన ప్రాంతం వాడు ఎన్నో సంవత్సరాలు ఎమ్మెల్యే కావాలని మూడు దశాబ్దాలు ప్రజా జీవితంలో పదవి వచ్చినా రాకపోయినా ప్రజలకు అందుబాటులో ఉండి ఈనాడు మొదటిసారి శాసనసభ్యుడై రాష్ట్ర మంత్రిగా కొడంగల్ నియోజకవర్గానికి విచ్చేసిన వాకిటి శ్రీహరి గారు అదేవిధంగా మిత్రులు మన పక్క నుండే శాసనసభ పరిధికి ప్రాతినిధ్యం వహిస్తున్న మిత్రులు రామ్మోహన్ రెడ్డి గారు తాండూరు శాసనసభ్యులు మనోహర్ రెడ్డి గారు అదేవిధంగా హరే రామ హరే కృష్ణ సంస్థకు సంబంధించిన అక్షయ పాత్ర ఈనాటి మధ్యాహ్న భోజన పథక ప్రారంభోత్సవానికి విచ్చేసిన స్వామీజీలు వేదిక మీదున్న పరిగి తాండూరు కొడంగల్ శాసనసభ నియోజకవర్గానికి సంబంధించిన వివిధ ప్రజాప్రతినిధులు పెద్దలు గురునాథ్ రెడ్డి గారు ప్రాణ సమానులైన వేలాది మంది ఆడబిడ్డలు ఇక్కడికి వచ్చి అండగా నిలబడి ఆశీర్వదించడానికి వచ్చినందుకు మీకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నా ఏ ఇంట్లో ఆడబిడ్డ ప్రశాంతంగా ఉంటుందో ఏ ఇంట్లో ఆడబిడ్డకు రక్షణ ఉంటుందో ఏ ఇంటి పెత్తనం ఆడబిడ్డ చేతిలో ఉంటుందో ఆ ఇల్లు గొప్పగా రాణిస్తుంది ఆ ఇంట్లో సమస్యలు పరిష్కారం అవుతాయి ఆడబిడ్డలు ఎక్కడైతే సంతోషంగా ఉంటారో అక్కడ మంచి పరిపాలన ఆర్థిక అభివృద్ధి సాధిస్తుంది అని చెప్పి మన పెద్దలు చెప్పిన అందుకే ఈనాడు ప్రజాపాలనలో ఇందరమ్మ రాజ్యంలో ఆడబిడ్డల్ని ఆర్థికంగా నిలబెట్టాలి ఆడబిడ్డలు ఆత్మగౌరవంతో బ్రతకాలి ఆడబిడ్డలు చదువుకోవాలి ఆడబిడ్డలు ప్రభుత్వ ఉద్యోగాలలో రాణించాలి ప్రజా పరిపాలనలో వాళ్ళ పాత్ర ప్రత్యేకంగా ఉండాలి అని ఈనాడు మన ప్రభుత్వం సంఘాల సభ్యులతో పాటు ఇతర అందరినీ కూడా అభివృద్ధి పదం వైపు నడిపించడానికి ఎన్నో సంక్షేమ పథకాలు అభివృద్ధి కార్యక్రమాలను తీసుకోవడం జరిగింది ఈనాడు మీకు అందరికీ తెలుసు ప్రతి ఇంటికి రెండు వందల యూనిట్లు ఉచిత కరెంట్ ఇచ్చిన ఈనాడు తమ పిల్లలకు పండగ పూట మాత్రమే సన్న బియ్యంతో వండి పెడుతున్న ఆడబిడ్డలు వాళ్ళు తిన్నా తినకపోయినా కొడుకు బిడ్డ కడుపు నింపాలి ఆ పిల్లలు సంతోషంగా ఉండాలని పండుగకు పబ్బానికో సన్న బియ్యంతో వండి పెట్టేది పరమాణం కానీ ఈనాడు మన ప్రభుత్వం మూడు కోట్ల పది లక్షల మంది తెలంగాణ ప్రజలకు సన్న బియ్యాన్ని అందించడం ద్వారా ప్రతిరోజు పండుగ చేసుకోవచ్చు ప్రతి కుటుంబం కళ్ళల్లో ఆనందం ఉండాలి మీ తల్లుల కళ్ళల్లో వెలుగులు చూడాలి అని ఈనాడు సన్న బియ్యం కార్యక్రమాన్ని మనం చేపట్టినం సిలిండర్ ధర ఐదు వందల రూపాయలకే ఇవ్వడం కాకుండా ఆర్టీసీలో ఉచిత ప్రయాణం మా అక్కలు అంతకుముందు అమ్మగారింటికి వెళ్ళాలన్నా అమ్మవారిని దర్శించుకోవాలన్నా ఇంటాయినో కన్న కొడుకునో బస్సు కిరాయి పైసలు అడిగే పరిస్థితి వాళ్ళు ఇస్తే ఇచ్చినట్టు ఇయకుండా దసరా పండుగ కడిగితే దీపావళి అనో దీపావళి కడిగితే సంక్రాంతికి అనో సంక్రాంతి పండుగ కడిగితే ఉగాది పోదులే అమ్మ మీ అమ్మని చూడడానికి ఇప్పుడు ఏమంత తొందర ఉంది అని అనేటోళ్ళు కానీ ఈనాడు మా అక్కలు ఇంటి పొలం కాడికి పని మీద పోతే మళ్ళీ వచ్చే లోపల అమ్మగారింటికి పోయి అమ్మని చూసి అమ్మ కష్ట సుఖాలు చూసి మళ్ళా ఎప్పటిలాగా ఇంటికి వచ్చే పరిస్థితి ఎక్కడ షేజ్ చూపిస్తే అక్కడ బస్సు ఆపే రోజులు ఈ రోజు వచ్చినాయి ఈ రెండేళ్ళల్లో మీ తమ్ముడు ముఖ్యమంత్రి అయినాక మా అక్కలు నేను అడుగుతున్నా ఎవరైనా బస్సులో మీకు టికెట్ కు పైసలు అడిగినరా అక్కా అక్క ఎవరైనా అడిగినరా ఎవరైనా పైసలు ఇచ్చినరా టికెట్ కొనుక్కోనికొక్క రూపాయి నన్ను అడిగిన్రా ఇవాళ బాజ్ ఆపుతా మీరు షై అడ్డం పెడితే బస్ ఆగుతుంది బస్సు ఎక్కితే మీ ముందల రూపాయి కట్టు అని చెయ్యి ఆపే ధైర్యం ఎవరికి లేదు ఇవాళ బస్సులలో ఉచిత ప్రయాణమే కాదు మా సంఘాల సభ్యులకు వ్యాపారాన్ని అందించాలి ఆర్థికంగా నిలబెట్టాలని ఈనాడు వెయ్యి ఆర్టీసీ బస్సులు మా సంఘాలకు యజమానులు చేసినాం ఇప్పుడే మా మద్రు సంఘానికి ఆర్టీసీ బస్సు కొనిచ్చి ప్రారంభోత్సవం చేసి మద్దురు మండల ఆడబిడ్డల్ని బస్సులకు యజమానులను చేసినాం ఉచితంగా బస్సులో ప్రయాణం కాదు ఆ ఆర్టీసీకి బస్సులనే కొని కిరాయికి పెట్టి ఆదాయాన్ని సంపాదించే పరిస్థితి ఈ రోజు మా ఆడబిడ్డలు చేరుకున్నారు ఒకనాడు సోలారు విద్యుత్ అదానీ అంబానీల సొంతం కానీ ఈనాడు ఇందరమ్మ రాజ్యంలో ప్రజాపాలనలో సోలారు విద్యుత్తును ఉత్పత్తి చేసి రాష్ట్రానికి సరఫరా చేసే యజమానులను అదానీ అంబానీలను కాదు మా ఆడబిడ్డల్ని ఈరోజు సోలార్ పవర్ ప్లాంట్లకు యజమానులను చేసి అదానీ అంబానీలతోని పోటీ పడే విధంగా ఈనాడు మా ఆడబిడ్డలకు ఆర్థిక స్వతంత్రం వచ్చింది ఇదే కాదు పెట్రోల్ బంకుల వ్యాపారం మొన్న నేను అడిగిన నారాయణపేట పెట్రోల్ బంక్ మనం ఆడబిడ్డలకు ఇచ్చినాం నారాయణపేట పెట్రోల్ బంక్ ఎలా నడుస్తుందంటే నెలకు నాలుగు లక్షల రూపాయలు సంపాదించుకుంటున్నాం సార్ అద్భుతంగా ఉందని మా ఆడబిడ్డలు చెప్తున్నారంటే పెట్రోల్ బంకులు కూడా ఈరోజు మా ఆడబిడ్డలు యజమానులైంది ఇదే కాదు హైటెక్ సిటీ ప్రాంతంలో మైక్రోసాఫ్ట్ ఇన్ఫోసిస్ ఐటీ కంపెనీలు ఫార్మా కంపెనీలు ప్రపంచాన్ని శాసించే ఐటీ కంపెనీలు అక్కడ ఉన్నాయి అక్కడ గజం కాదు ఈంచు భూమి కొనాలన్నా మనం కళలో కూడా కొనుక్కోలేని పరిస్థితి మరి అలాంటి ఐటెక్ సిటీ శిల్పారామం పక్కన మూడున్నర ఎకరాలు నూట యాభై షాపులు మా ఆడబిడ్డలు సంఘాల సభ్యులు తయారు చేసిన వస్తువులను ఉత్పత్తి చేసి ప్రపంచ మార్కెట్లో అమ్మడానికి హైటెక్ సిటీ పక్కన మూడున్నర ఎకరాలు వందల కోట్ల రూపాయల భూమి ఈ రోజు మా మహిళా ఇచ్చి రాష్ట్రం నలుమూలల ఆడబిడ్డలు తయారు చేసే వస్తువులను ఈరోజు అంతర్జాతీయ మార్కెట్ లో అమ్మడానికి అక్కడ అవకాశం కల్పించిన ప్రపంచ దేశాల నుంచి అక్కడికి వచ్చి పర్యాటకులు కొనుగోలు చేస్తున్నారు అందుకే ఈనాడు మాడబిడ్డలు తయారు చేసే ఉత్పత్తి వస్తువులను హైటెక్ సిటీ పక్కనే కాదు అమెజాన్ వెబ్సైట్ లో ఆన్లైన్లో ఆర్డర్ ఇవ్వడానికి ఈనాడు తో మాట్లాడుతున్నాం కొ ఈడ కొడంగల్లో ఎనకపల్ల ఆడబిడ్డ ఏమైనా తయారు చేస్తే ఎనకపల్ల ఆడబిడ్డ తయారు చేసిన వస్తువు అమెజాన్ ఉన్నోళ్ళు కొనుక్కోవడానికి ఈనాడు వాళ్ళందరికీ మనము ఏర్పాట్లను చేస్తున్నాం ఇవన్నీ కాకుండా ఇవన్నీ చేసినా కుటుంబం యొక్క సమస్యలు తీరం కుటుంబం యొక్క సమస్యలు తీరాలి అంటే పిల్లలు చదువుకోవాలి అందుకే మా అక్కలకు ఒక మాట చెప్పదలుచుకున్నా అక్క ఈనాడు ఇండ్లు కట్టించినా భూములు ఇచ్చినా మీకు పండగ పూట చీర పెట్టినా సారె పెట్టినా మీ సమస్యలకు శాశ్వత పరిష్కారం దొరకదు అందుకే ఈనాడు ఎడ్యుకేషన్ అండ్ ఇరిగేషన్ మన ఆర్థిక పరిస్థితిని బాగు చేయడానికి మనల్ని అభివృద్ధి పదం వైపు నడిపించడానికి మన జీవితాలలో వెలుగును నింపడానికి ఈనాడు మన రాష్ట్ర ప్రభుత్వం కంకణం కట్టుకున్నది దానికి ఒక ప్రయోగశాలగా కొడంగల్ నియోజకవర్గాన్ని ఎన్నుకున్నాం నాడైతే మీకు ఇవ్వడానికి నాడు అసైన్మెంట్ భూములు లేవు మీకు ఇవ్వడానికి కోట్లాది రూపాయలు లేవు మీకు నేను చెయ్యగలిగిందల్లా మీ పిల్ల